ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ నుండి ఫిబ్రవరి పదవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి గ్రహస్థితి చాలా జన్మరాశిలోనే జరగబోతుంది. ఈ వారం మానసిక శాంతి ఉంటుంది. మనసుకి నచ్చిన పనుల్ని చేస్తారు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. సోమవారం దాటిన తర్వాత కొద్దిగా ప్రతికూలంగా ఉంటుంది. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఖర్చు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రి ప్రయాణాలు, డ్రైవింగ్ అస్సలు చేయకూడదు. గ్రహస్థితి ప్రతికూలంగా మారినప్పుడు మానసిక అలజడి ఉంటుంది. ఏదో ఒక సమస్య ఈ గ్రహస్థితి వల్ల సృష్టించబడుతుంది. ప్రయాణాలు అధికంగా చేస్తారు. దీనివల్ల శరీరం అలసిపోతుంది. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. గందరగోళ పరిస్థితులు ఉంటాయి. గురువారం తర్వాత చంద్రబలం వల్ల మానసిక ప్రశాంతత, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా ఈ వారమంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే ప్రశాంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉంది. ఒత్తిడికి కొంత కనబడుతున్నప్పటికీ ఓర్పుతో ఉంటే అధిగమించగలుగుతారు. ముఖ్యంగా అతిగా మాట్లాడకండి. మౌనమే మీకు శక్తి అవుతుంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు దత్తాత్రేయ ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి నాలుగు, తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. ఇక మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.